కోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై సిద్దిపేటకు చెందిన ఒక బ్రాహ్మణ న్యాయవాది, ఒక వైశ్య న్యాయవాది కుల దురహంకారంతో ఈరోజు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో కూడా కుల దురహంకారాన్ని ప్రదర్శిస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఏదైతే వివక్షతో కూడిన వాట్సాప్లో పోస్టు చేయడం ఏదైతే అత్యంత దురదృష్టకరం. ఈరోజు వారు వారి యొక్క ప్రవర్తన కూడా పశువుల కంటే అత్యంత దారుణంగా ఉన్నది. ఆ న్యాయవాదులను పశువులను కాదు కదా, పశువుల కంటే అధ్వానమైన భాషతోటి వల్ల మేము పోల్చగలం, కానీ మాకు విజ్ఞత ఉన్నది కాబట్టి మేము ఆ ఆ వ్యాఖ్యలు మేము చేయదలుచుకోలేదు. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ ఏ టెక్నాలజీ యుగంలో కూడా ఇలా కుల దురహంకారాన్ని ప్రదర్శిస్తూ ఒక సమాజాన్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి ఏదైతే వైశ్య తర్వాత బ్రాహ్మణ న్యాయవాదులు అవుతున్నారో బార్ కౌన్సిల్ స్పందించి కోర్టు ధిక్కారం కింద వారిని శాశ్వత లైసెన్స్ రద్దు చేయాలని నేను బార్ కౌన్సిల్ చైర్మన్ గారిని వేడుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి కుల దురహంకారం ఏదైతుందో చాలా బాధాకరం. స్వతంత్ర భారతంలో ఇవాళ ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఈ యొక్క మేము ఎస్సీ ఎస్టీ బీసీ న్యాయవాదుల పక్షాన్ని యొక్క వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ఒక దళిత వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయితే జీర్ణించుకోలేనటువంటి వ్యవస్థలో మనం ఉన్నామంటే ఇది చాలా దౌర్భాగ్యం. అలాంటి వ్యాఖ్యలు ఏవైతున్నా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేసేంత వరకు కూడా మా పోరాటం ఉంటుందని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సిద్దిపేట బార్ అసోసియేషన్లో ఇద్దరు న్యాయవాదులు సుప్రీంకోర్టు జడ్జి గారిపై, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ప్రధాన న్యాయమూర్తి
ఆ వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక ప్రధాన న్యాయమూర్తిని ఒక శునకంగా శునకంతో పోల్చి మలం తినాలనేది అది చెప్పుకుంటేనే చాలా ఇబ్బందికరంగా ఒక జుగుప్సాపరంగా ఉంది. మరి వారి మాటలను వెనుకకు తీసుకోవడం అనేటువంటిది ఈరోజు మేము చేసే ధర్నా కార్యక్రమం కాదు. ఏ ఏ విధంగానైతే వాళ్ళు అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో వారిని సిద్దిపేట బార్ అసోసియేషన్ నుండి వాళ్ళని సస్పెండ్ చేయాలి. అసలు వారి యొక్క సభ్యత్వాన్ని శాశ్వతంగా రద్దుపరచాలని కూడా మేము బార్ కౌన్సిల్ మేము వేడుకోవడం జరుగుతుంది. మరి ఇది న్యాయ వ్యవస్థపై, న్యాయమూర్తులపై జరిగేటువంటి దాడి. ఇది ఇది రేపు చిలికి చిలికి గాలివానే గత కొన్ని సంవత్సరాలుగా ఇదే తంతు నడుస్తుంది. రాష్ట్రపతి గారిపై కూడా ఒక వివక్షత చూపించారు గతంలో. ఈ రోజున కండ్లకు కట్టినట్టుగా ఒక ప్రధాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపై కూడా ఈ వివక్షత అనేది ఇది సమాజానికి, భారత రాజ్యాంగానికి ఇది ఒక పెద్ద దెబ్బగా, ముప్పుగా ప్రతి ఒక్క పౌరుడు దీన్ని పరిగణించాలి. వెంటనే ఆ యొక్క ఇద్దరు న్యాయవాదులను పూర్తిగా శాశ్వతంగా bar council నుండి బహిష్కరణ చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Bar council
ఇది మా హుస్నాబాద్ న్యాయవాదుల పక్షాన, ఇది మా యొక్క SC ST BC న్యాయవాదుల పక్షాన కూడా మేము డిమాండ్ వ్యక్తపరుస్తున్నాం.
S C S T B C.
సుప్రీంకోర్టు.
గత రెండు రోజుల క్రితము సిద్దిపేట్ జిల్లాకు చెందిన ఇద్దరు న్యాయవాదులు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై చాలా అనుచిత, ఎంత అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేశారంటే చాలా అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి మద్దతుగా మా Husnabad bar association S C S T B C న్యాయవాదుల అందరం ఈరోజు విధులను బహిష్కరిస్తూ మా న్యాయవాదులపై మరియు న్యాయమూర్తులపై, ఎస్పెషల్లీ ఎస్సీ న్యాయవాదులన్నా ఎస్సీ న్యాయమూర్తులన్నా బయట చాలా చులకనగా భావంగా చూస్తున్నారు. ఈ అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని నుండి మా ఎస్సీ న్యాయవాదులను న్యాయమూర్తులను రక్షించాలని మేము ఈరోజు విధులకు బహిష్కరిస్తూ మేము వారికి సంఘీభావంగా హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుండి మరి మా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకుల అడ్వకేట్లను పూర్తిగా మద్దతు ఇవ్వటం జరుగుతుంది. న్యాయవాదుల ఐక్యత.
ఇరవయో తేదీ నాడు సిద్దిపేట భారతదేశంలో ఉన్నటువంటి ప్రొద్దుటూరి శ్రీకాంత్ అని ఆర్యవైశ్య, తర్వాత ఒక మురళీమోహన్ రావు అనేటువంటి ఒక బ్రాహ్మణ సమాజానికి చెందినటువంటి న్యాయవాదులు ఇద్దరు కూడా గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి పైన శునకమంటూ మలమంటూ రకరకాల పదాలతోని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని కించపరచడం.
ఎంక్వైరీ అని వచ్చింది. అదే అది ఫైల్ అక్కడ ఉంది మరి కోర్టులో. అది రాలేదు. అది అది ఓన్లీ గివ్వే ఇచ్చినాం మనం. ఏది దీనికి సంబంధించిన అంశం కావాలని చెప్పేసి దీని
అదేవిధంగా ఈ ఏదైతే వాళ్ళు ఈ అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలన్నీ కూడా అవి ఒక న్యాయ వ్యవస్థ దాడిగా మేము పరిగణిస్తూ ఈరోజు మన మా హుస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన బీసీ ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల పక్షాన మేమందరం కూడా ఆ గౌరవ భారత న్యాయ న్యాయ వ్యవస్థకు సంఘీభావం ప్రకటిస్తూ మద్దతు తెలుపుతున్నాం.
పది నిమిషాలు ఆగితే ఇంటికి పోతాను. ఇప్పుడే.
జై భీమ్, జై భారత్.
అందరికీ వందనాలు.
తర్వాత అన్న మాట్లాడు.
తర్వాత మొన్న న్యాయవాదులు ఇద్దరు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని మేము ముక్తఖండంతో బీసీ ఎస్సీ ఎస్టీ న్యాయవాదులందరూ ఐక్యతతోని ఎటువంటి ఈ సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దని, వాళ్ళు న్యాయవాద వృత్తికే వాళ్ళు ఇది కళంకంగా మారిందని చెప్పి వారి ప్రవర్తన వాళ్ళ విధానం కరెక్ట్ లేదు కాబట్టి వాళ్ళు ఆ వృత్తికి అనర్హులు కాబట్టి ఈ వృత్తిని అవమానకరంగా భావించే వ్యాఖ్యలు చేసినందున వాళ్ళను వెంటనే వాళ్ళ లైసెన్సులను బార్ కౌన్సిల్ నుంచి బార్ అసోసియేషన్ నుంచి వాళ్ళను నిర్ద్వందంగా వాళ్ళను వెంటనే రద్దు చేసి వాళ్ళను లైసెన్సులు రద్దు చేసి వాళ్ళని తొలగించాలని చెప్పి మేము ఈ అనుచిత వసనగా బిఆర్ గవాయికి అనుకూలంగా మద్దతుగా ఇవాళ మేమంతా ముక్తఖండంతో వారి మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో వాటిని ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం.
మద్దతు.
దీన్ని ఈ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగద్దు అంటే దీని మీద ఖచ్చితమైనటువంటి ఆ బార్ అసోసియేషన్ కానీ వీళ్ళు కానీ తర్వాత బార్ కౌన్సిల్ కానీ వెంటనే స్పందించి దీన్ని చేయకుంటే కనుక భవిష్యత్తులో ఇంకా దీన్ని ఉధృతం చేసి అన్ని వర్గాల ఏకమై ఈ అగ్రవర్ణాల దోపిడికి, పీడనకు, తాడనకు వ్యతిరేకంగా మేమంతా కలిసికట్టుగా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తూ సంఘీభావం తెలుపుతాను.